తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
నా పేరు గొందేశ్ రామనారెడ్డి.
అన్న చెప్పండి అసలు ఎందుకు బిగ్ బాస్ నువ్వు వెళ్ళదలుచుకున్నారు, అసలు ఏంది అసలు?
బిగ్ బాస్కి వెళ్ళాలని నాకు ఎప్పుడు ఆశ ఉంది. ఒక్కసారైనా మా కోరిక తీరాలి. ఆంధ్రాలోను వైజాగ్ నుండి ఇంతవరకు ఎవరూ వెళ్ళలేదు. నేను వెళ్ళాలని నా కోరిక ఫస్ట్ కండి. నేను వైజాగ్ స్టీల్ ప్లాంట్లో వర్క్ చేస్తుండగా ఈ ఫీల్డ్లో కూడా నేను ముందుకు రావడం జరిగింది.
బిగ్ బాస్ అంటే ఓన్లీ బిగ్ బాస్కి వెళ్ళాలని మీకు ఎందుకు అనిపించింది?
బిగ్ బాస్ అంటే ప్రతి ఒక్కరు వెళ్తున్నారు. ఈ బిగ్ బాస్కి వెళ్తే ఒక మన టాలెంట్ ఏంటనేది 10 మందికి తెలుస్తుంది. మనం ఒక పాపులర్గా రావద్దాము, ఈ బిగ్ బాస్లో ఏదో సాధిద్దామని ఒక ఆశ ఉంది. ఆ ఆశకి వెళ్దాం అనిపించింది నాకు. దానికోసం అనేసి నేను ముందుతాను.
అన్న ఈసారి బిగ్ బాస్ 9కి కామన్ మ్యాన్ తీసుకుంటారు. సో మీరు ఏమైనా అప్లై చేశారా?
ఆల్రెడీగా మేము 2 సార్లు అప్లై చేయడం జరిగింది. 2 సార్లు రాలేదు. ఇది లాస్ట్ అప్లై చేసాం. బాస్కే బాస్ అనేసి ఒక ఆడిషన్ పెట్టారు ఈరోజు. ఆ ఆడిషన్కి వచ్చాం. ఆడిషన్లో పాల్గొన్నాం. అయితే మీకు మెసేజ్ పెడతాం, మెసేజ్ ఫోన్ చేస్తాం అన్నారు. అక్కడి నుండి వచ్చి ఇలాగా ఇలా రావడం జరిగింది.
బిగ్ బాస్కి వెళ్ళి మీరు ఏం సాధిద్దాం అనుకుంటారు అన్న?
మనకి తెలిసింది, మన నాలెడ్జ్ ఉన్నది మనం సాధిద్దాం అనుకున్నాను. దానికోసం అనేసి నేను మాట్లాడు.
గట్టిగా మాట్లాడు.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ దగ్గర టాలెంట్ పర్సన్స్ని తీసుకుంటారు. సో మీ దగ్గర ఏం టాలెంట్ ఉంది?
నా దగ్గర అంటే నేను గట్టిగా మాట్లాడి ఉంది, డైలాగులు చెప్పే అవకాశం ఉంది, వీడియో చేయగల ఉంది. హరికృష్ణ రూపంగా నాకు దేవుడిచ్చిన రూపం హరికృష్ణగా, ఆ హరికృష్ణ వీడియోలు కూడా చేసి అతను ఎదురుగా ఉందాం అనుకున్నాను. నాకు తెలిసింది నేను చేద్దాం అనుకున్నాను. ఎలాగైనా గెలుస్తానని నాకు నమ్మకం ఉంది. దాంట్లో ఎవరిని సినీ ఆర్టిస్టులు కానీ సెలబ్రిటీని కూడా ఎవరిని కూడా తీసుకుని అన్నారు. మేము కొత్తగా వెళ్ళాలో వీళ్ళు వచ్చే వాళ్ళు తీసుకుంటాం అన్నారు. దాని మీదనే నేను ముందుకు నడడం జరిగింది.
అన్న ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్తే ఒకవేళ నువ్వు ఒకవేళ కప్పు కొడితే ఆ డబ్బులు ఏం చేస్తావు అన్న?
ఆ డబ్బులు పడితే కొంత పేదవాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఇస్తాను. నిజంగా దేవుడి మీద పేదవాళ్ళకి అనేది కంపల్సరీగా నేను సగం ఇవ్వడం అవుతుంది, సగం గుళ్ళకి ఇస్తాను, సగం నేను ఉంచుకుంటాను.
అన్న ఇస్తారు ఈ గెటప్ అంత ఏంది అసలు?
ఈ గెటప్ అంటే జూనియర్ హరికృష్ణగా నేను ఈ స్థాయికి ఇలా ఎదగడం అంటే ప్రతి ఒక్కరు అన్నారు లోకంలో, నువ్వు హరికృష్ణలా ఉంటావు అన్నా, నువ్వు హరికృష్ణలా ఉంటావు అన్నా అన్నిటండి. హరికృష్ణ గారు చనిపోయిన మరుక్షణం కాండి ఈ గెటప్ వేయడం జరిగింది. హరికృష్ణ రూపంగా తన్నాగే వీడియోలు చేయడం జరిగింది. నాకు 60K followers ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో 6.5 ఫేస్బుక్లో ఉన్నారు.
ఇన్స్టాగ్రామ్లో. సో మీరు కూడా బిగ్ బాస్ పోవాలన్న ఒక చిన్న కోరిక మీకుంది.
నా కోరిక ఛానల్ ఉంది.
ఏం చెప్పదలుచుకున్నారు నాగార్జున గారికి? ఏం చెప్పదలుచుకున్నారు?
నాగార్జున గారు మాలాంటి పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ స్టూడియోలు అంటే తిరుగుతున్నారు, స్టూడియోలు పక్కంటే తిరుగుతున్నారు, బోళ్ళు బోళ్ళు మంది తిరుగుతున్నారు. పాపం చాలా పేదవాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ స్టూడియోలంట, ఈ పార్కులంట, ఈ హైదరాబాద్ వచ్చే పార్కులంటే చాలా మంది తిరుగుతున్నారు.
ఈ బిగ్ బాస్ పేరు మీద చాలా మంది కూడా డబ్బులు వసూలు చేయడం కూడా జరుగుతుంది కొంతమంది. అలాగే ఇది ఇంత అవుతుంది, ఇది దీనికి ఇంత అవుతుంది అనేసి. అలా కాకుండా జెన్యున్గా ఉన్న క్యాండిడేట్లు అందరినీ కూడా తీసుకుని బిగ్ బాస్ అనేది ప్రతి ఒక్కరు కూడా సహకరించి పేదవాళ్ళకి ప్రోత్సహించి ముందుకు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. నాగార్జునకి అదే కోరుకుంటున్నాను.
ఓకే, ఆడియన్స్కి ఏం చెప్పదలుచుకున్నావు? ఒకవేళ నేను వెళ్తే నీకు ఓట్లు వేయాలా వద్దా?
నాకు ఓట్లేసి గెలిపించాలనేసి నేను వెళ్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఓట్లు వేసి నాకు గెలిపిస్తారని జూనియర్ హరికృష్ణగా నేను వచ్చాను. వేసి గెలిపిస్తారని నేను రావడం జరుగుతుంది.
ఒకసారి హరికృష్ణ డైలాగ్ చెప్పండి.
సీతయ్య ఎవరి మాట వినడు.